సత్యదేవ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన సిరీస్ అరేబియా కడలి. సూర్యకుమార్ దర్శకత్వంలో ఇది రూపొందించారు. స్టార్ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దీనికి రైటర్గా పనిచేయడంతో పాటు క్రియేటివ్ ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. దీంతో ఈ సిరీస్పై ఆసక్తి నెలకొంది. తాజాగా దీని స్ట్రీమింగ్ వివరాలను అమెజాన్ పంచుకుంది. ఆగస్టు ఎనిమిది నుంచి అందుబాటులోకి రానున్నట్లు తెలిపింది. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లోనూ ఇది అందుబాటులోకి రానున్నట్లు అమెజాన్ ప్రైమ్ తెలిపింది. కాలానికి అందరూ సమానమే, అందరూ ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిందే అంటూ పోస్టర్ను పంచుకుంది. రెండు గ్రామాలకు చెందిన కొందరు మత్స్యకారులు అనుకోకుండా బార్డర్ క్రాస్ చేస్తారు. దీంతో వాళ్లను విదేశీ జైల్లో బంధిస్తారు. అక్కడి నుంచి వాళ్ళు ఎలా బయటకు వచ్చారనే కథాంశంతో ఈ సిరీస్ని తెరకెక్కించారు. సస్పెన్స్ థ్రిల్లర్గా ఇది రూపొందింది. రెండు వేల ఇరవై నాలుగులోనే దీని చిత్రీకరణ ప్రారంభించారు. అయితే ఇటీవల ఇదే కథాంశంతో కొన్ని చిత్రాలు రూపొందించినప్పటికీ ఈ కథ ఒరిజినల్ అని సంస్థ పేర్కొంది. ఇందులో సత్యదేవ్ సరసన ఆనంది నటించారు.